నా భగవంతుడు ఏం అమ్మ నాన్న పెట్టిన చక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామా లక్ష్మి విన్నావా దాన్ని ఎలా పిలవాలో అలా పిలిచే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నీ పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకెక్కడ ఉన్నావు అంటే షాపింగ్కి వెళ్ళక

హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్ళు మరిచి బండి నడుపుతున్నామని రుజువు చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగలను రోజు బెంజులు వచ్చేవాడి ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్ళు కఠిన కారాగార శిక్ష వేయించగల మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్ లో చెప్తే నేనేదో భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరు లాయర్ గారు మీకు చట్టమంతా తెలుసు వచ్చి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి తులమానాయ్ ఇదిగో తీసుకో కొత్త బండి ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నెంబర్ పన్నెండు

కి మీరిచ్చిన డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయిని చూడండి బట్లర్ అయితే బట్టలు చూస్తాడు వంట పనులు చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా ఈ వ్యక్తి నా మొహం మూసుకో ఆ బట్టలు ఎలా ఉన్నాడు చాలా బాగున్నాడు సుప్రీంకోర్టు లాయరు ఇప్పుడేం పోట్లాడారు సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేసారు అడ్రస్ మీరు ఇచ్చారు అడ్రస్ నా పుట్టి ఇంకా చెప్పలేదురా అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన ప్రతి బాబు మీరు రావుడు నాకు నిజంగా తెల్లుగా ఉంది థ్యాంక్ యూ మెస్ ఏ ఏదైనా కేసు మీద వచ్చారా వెళ్లలేదు కేసు లేదు రా నాన్న ఇదిగో ఏ ఈమె సప్ర తల్లి నా భార్య నమస్తే గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు అని పిలిస్తే తల్లి వచ్చేస్తూ ఉంటుంది లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది పోయినా మనం ఫీజు కదా ఫీజు మనం ఫీజు లేదు పిల్లల్ని కావలిస్తే పట్టికళ్ళ సత్రాజిత్ శ్రీకృష్ణుడికి శమంతకం అని అప్పు చెప్పినట్టు ఈ కేసు నాకు అప్పు చెప్పాడు బాబో లేదు బాబు మన సత్వ్రకారంగా మన దేశంలో మ్యాక్సిమం మనిషికి పద్నాలుగు ఏళ్ళు దీన్ని నాకు వీళ్ళ బాబు కట్టి నూరేళ్ళు శిక్ష విధించాడు బాబోయ్సారా అల్లుడు గారి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని నాకు ఈ అబ్బాయి నచ్చాడు